Welcome to Baddam's Farm Fresh. This is by softwarefarmer baddambhaskarreddy. ఇది నేను కట్టించిన క్యాబిను. యూఎస్ నుంచి వచ్చినప్పుడు 1 మంత్ దీంట్లో నుండి చాలా బాగుంది మంచిగా. మీరు వింటున్నారు కదా పక్షుల సౌండ్, అది చాలా ప్రశాంతంగా ఉంది. మా మార్నింగ్ ఈవినింగ్ పక్షులు పైనుంచి అంటే ఆకాశం నుంచి ఎగురుతప్పుడు చుట్టుపక్కల పొలాలకు వస్తాయి కదా మార్నింగ్ పూట. సో అవి చాలా మంచి సౌండ్, చాలా మంచిగా ఉంది, చాలా బాగుంది. నేచురల్ అంటే కంప్లీట్గా ఎక్కడో మన రిమోట్ ఏరియాలో ఉన్నట్టు ఫీలింగ్ అనిపించింది దీంట్లో ఉంటే. చుట్టుపక్కల మొత్తం ఖాళీ, మొత్తం పొలాలు, క్యాబినెట్ మొత్తం హైట్లో ఉంది కాబట్టి పొలాలు చాలా బాగా మంచిగా కనిపిస్తాయి. ఫాగీ ఫాగీ ఉంటుంది డే టైంలో. అది చాలా మంచి సూపర్ ఎక్సైటింగ్ ఉంది అసలు దీంట్లో ఉండడము. ఇది క్యాబిన్, మీరు చూసారు లెఫ్ట్ సైడ్లో అది బాత్రూమ్. అది ఇనిషియల్గా బాత్రూమ్ కింద పెట్టుకుందాం అనుకున్నాము, కానీ అది పైన క్యాబిన్ కింద బాత్రూమ్ అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి పైన పెట్టుకున్నాం బాత్రూమ్. అది కిందికి వచ్చేసరికి మీకు 4 పిల్లర్స్ వస్తాయి, సిమెంట్ పిల్లర్స్. అది 3.5 to 4 feet ఉన్నది. మళ్ళీ దాని మీద 8 to 9 feet, మళ్ళీ మీకు 8 కాదు 9 to 10 feet height ఆ బీమ్స్ వచ్చినాయి. దాని మీద మళ్ళీ క్యాబిన్. క్యాబిన్కి కార్నర్లో బాత్రూమ్ వచ్చేసరికి బాగా వెయిట్ అయిపోయింది బాత్రూమ్ అది, అందుకని చెప్పి బాత్రూమ్ కింద వేయటం ఒక పోల్ ఇచ్చాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు కనిపిస్తుంది చిన్నగా. ఇది కింద మొత్తం మేము ఓపెన్గా పెట్టాము. ఇనిషియల్గా ప్లాన్ ఏమున్నదంటే ఆ ఓపెన్గా దాంట్లో అంటే సిట్టింగ్ ఏరియా పెట్టేసుకొని మనకి పిల్లలు ఏమైనా ఆడుకునే స్వింగ్స్ అలా పెట్టించుకొని బార్బిక్యూ పెట్టుకుంటే పెట్టుకుందామని చెప్పి అనుకున్నాం ఇనిషియల్గా. కానీ పైన రూమ్ చాలా చిన్నగా అయిపోయింది. ఎలా అంటే కిచెన్ అది మనం పెట్టుకున్నాం అనుకున్న పైన ఏమన్నా మనం చేసుకోవడానికి కిచెన్ ఏమైనా చిన్న సెటప్ పెట్టుకోవాలన్నా రూమ్ చాలా చిన్నగా అయిపోతుంది. దానికి ఫ్యూచర్లో కపుల్ ఆఫ్ మంత్స్ తర్వాత ఏమనుకున్నానంటే కింద మొత్తం ప్యాక్ చేసేసి, కింద ఆల్రెడీ స్ట్రక్చర్ అయిపోయింది కాబట్టి జస్ట్ కింద ఫ్లోరింగ్ పెట్టేసి చుట్టుపక్కల ప్యాక్ చేసేస్తే అది ఒక రూమ్ లాగా అయిపోతుంది. కింద నుంచి మళ్ళీ పైకి ఒక కనెక్టివిటీ ఇచ్చుకుంటే డూప్లెక్స్ అయిపోతుంది. కింద ఇక చిన్న కిచెన్ లాగా పెట్టేసుకొని ఒక మనము కిచెన్ ప్లాట్ఫామ్ సెటప్ చేసుకొని కూర్చోవడానికి సోఫాస్ కానీ చిన్న బెడ్రూమ్ కానీ బెడ్ కానీ మనం వేసుకుంటే కింద సెటప్ అయిపోతుంది. మళ్ళీ పైన రూమ్ సపరేట్గా ఉంటుంది కాబట్టి మంచి ఎనఫ్ స్పేస్ ఉంటుంది. కింద కిచెన్ సపరేట్గా పైన పడుకోవడానికి మంచిగా ఉంటుంది. అది ఎలాగో ఫ్రంట్లో దీనికి స్టెప్స్ ఉన్నాయి, ఆ స్టెప్స్ తీసేసి మొత్తం తీసేసి, ఎందుకంటే పై క్యాబిన్ స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ తీసేసి ఓన్లీ కింది దానికి స్టెప్స్ కనెక్టివిటీ ఇచ్చుకుంటే ఇంకా మంచి చాలా బాగుంటుంది. సో కింది స్టెప్స్ నుంచి క్యాబిన్లోకి వస్తారు, అంటే కింద రూమ్కి వస్తారు. కింద నుంచి పై స్టెప్స్ లోపల నుంచి పైకి ఎంట్రీ కింద లోపల నుంచి స్టెప్స్ ఉంటాయి కాబట్టి పైకి వెళ్ళిపోతారు. పైన చుట్టుపక్కల మొత్తం మంచిగా వరండా మొత్తం తిరగచ్చు, బాగుంటుంది. హైట్లో ఉంటుంది కాబట్టి మొత్తం అంతా నేచర్ క్లీన్ మంచి బాగా చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట నేను చెప్పింది. పైన బాత్రూమ్ కట్టించాం కదా, దానికి పక్కన బీమ్ వేసాము. ఎలాగో కింద రూమ్ కట్టిస్తాం కదా, అప్పుడు దీనికి బాత్రూమ్ కిందనే ఎగ్జాక్ట్లీ దాని కిందనే ఇంకా 2 సైడ్స్ ఉంది. ఆ కార్నర్లో ఈ కార్నర్లో బీమ్ ఉంది, ఇంకా 2 కార్నర్స్ లేదు. ఇంకా 2 కార్నర్స్ వేయటంగా మనం పోల్స్ పెట్టేసేసుకొని దాని కింద ఎగ్జాక్ట్లీ దాని కింద బాత్రూమ్ కట్టేస్తే కొద్దిగా మంచిగా సపోర్ట్ వచ్చేస్తుంది దానికి, చాలా మంచిగా ఉంటుంది. ఇది కింద ఇప్పుడు 13 by 13 అది రూమ్ సైజు. సో పైన 13 by 13. So enough space ఉంటుంది మనకి. మామూలుగా రెగ్యులర్గా 2 బెడ్రూమ్ లాగా అయిపోతుంది అది మంచిగా.
ఇది ఈ అంటే మేము ఇప్పుడు ఎలాగో టెంపరీగా కొద్దిగా కింద ఓపెన్ ఏరియా ఖాళీ ఉందని చెప్పి నేనేం చేశానంటే ఒక 500 ప్యాకెట్స్ మన మేకలది కవ్వు డంగ్ ఉంటుంది కదా, కొద్దిగా సాయిల్ మిక్స్ చేయించి దీంట్లో ఫిల్ చేయించి దీంట్లో తైవాన్ రెడ్ లేడీ పపాయ పెట్టి సీడ్స్ పెట్టాను. అరౌండ్ ఒక 500 ప్యాకెట్స్ ఉన్నాయి. ఇంచుమించు 85% ఏమో జర్మినేషన్ వచ్చింది. మీరు చూస్తారు కదా, చిన్న చిన్న గ్రీన్ లాగా కనిపిస్తున్నాయి అవి అనమాట సీడ్స్. ఇది ఎలాగో ల్యాడర్ కింద కట్టేసాను అనుకోండి, ఇక ల్యాడర్ ఎలాగో వెళ్ళిపోతుంది. ఇది పైన మనము ఫ్లోరింగ్ ఏం చేసామంటే పైన ఫ్లోరింగ్ వచ్చేసరికి మనము ఫైబర్ సిమెంట్ ఫ్లోరింగ్ వేయించాము. అది వేసాక కొద్ది మధ్యలో గ్యాప్స్ వచ్చి ఉండే. సో రూమ్లో ఈ టైం ఏమైపోయిందంటే అది వింటర్ టైంలో హైదరాబాద్లోనే అక్కడే వింటర్లో అక్కడే ఉన్నాను కాబట్టి హైదరాబాద్లో లోయెస్ట్ టెంపరేచర్ ఉండే అరౌండ్ 8 ఎంతో రికార్డ్ అయింది ఆ టైంలో. ఇది ఇంకా ఇక్కడ ఫామ్లో ఉన్నాం కాబట్టి ఇంకా చల్లగా ఉంది ఇక్కడ. సో కింద గ్యాప్స్ వచ్చేసరికి ఫ్లోరింగ్లో బాగా చలి ఎక్కువైపోయి ఉండే, ప్లస్ చుట్టుపక్కల మొత్తం ఐరన్ ఇంకా చలి ఉండే. సో దీనికి ఏంటిదంటే వింటర్లో సమ్మర్లో చాలా ఇష్యూస్ ఉన్నాయి దీంతో. రెగ్యులర్గా కూర్చోవచ్చు కానీ నైట్ పడుకోవాలంటే ఇష్యూస్ చూశాను. వింటర్కి వచ్చేసరికైనా చలి ఎక్కువ ఉంది. కింద ఫ్లోరింగ్కి మనం మ్యాట్ వేయించామనుకోండి, కింద రూమ్ కట్టాక దానికి కింద ఫ్లోరింగ్ మ్యాట్, ఇక్కడ చుట్టుపక్కల మళ్ళీ లోపల రూమ్లో కింద ఫ్లోర్కి అంటే ఫ్లోరింగ్కి మేము మ్యాట్ వేపిస్తే మంచిగా అయిపోతుంది. వింటర్లో సమ్మర్లో చుట్టుపక్కల ఐరన్ మెటల్ కాబట్టి చలైనా వేడైనా చాలా ఎక్కువ ఉంటుంది. దానికి ఏంటిదంటే లోపల ఇన్సులేషన్ మనము షీట్స్ వేపించేస్తే అది సెట్ అయిపోతుంది. దీనికి ఇంకా ఇప్పటికైతే అరౌండ్ ఇది 4.1 ల్యాక్ ఉంది అంటే ఖర్చు అయింది. ఇంకొక 2.5 ల్యాక్ ఎస్టిమేషన్, అంటే 6.6 ల్యాక్స్ నుంచి 7 ల్యాక్స్ లోపల ఆ చిన్న చిన్న చేసేసి అయిపోతుంది. ఎందుకంటే సమ్మర్లో దీని కూలర్ ఇన్సులేషన్ వేసినా కానీ మళ్ళీ కొద్దిగా మనకి కూలర్ 100% కావాలి, కూలర్ కానీ ఏసీ కానీ పెట్టించుకోవాలి అది దానికని చెప్పి మొత్తం అది కింద బాత్రూమ్ కట్టాలి, మళ్ళీ దాని తర్వాత కింద ఫ్లోరింగ్ అది వేపియాలి కాబట్టి మొత్తం 2.5 ఎస్టిమేషన్ వేసుకున్నాము. అంటే కింద రూము ఫ్లోరింగ్ పైన కింద పైన మొత్తము ఫ్లోరింగ్ మ్యాట్, మళ్ళీ లోపల కింద పైన ఇన్సులేషన్ తక్కువ అంటే చీప్లో చేయించిన, చీప్లో అంటే మామూలుగా రెగ్యులర్గా చేయించుకుందాం అనుకున్నా మరి అంత ఎక్కువ క్వాలిటీ కాదు, లో అంటే ఎక్కువ కాస్ట్ కాదు, నార్మల్ లో కాదు. సో మొత్తం కలిపి 2.5 lakh estimation. So మొత్తం ఆల్రెడీ 4.51 అయిపోయింది కాబట్టి 2.5 అంటే 6.6 ప్లస్ ఒక 40,000 అటు ఇటు వేసుకున్నాను, 7కి మొత్తం కంప్లీట్ అయిపోతుంది. కానీ ఇది మాత్రం చాలా బాగుంది, మంచిగా ఉంది ఇది. ఎక్సెప్ట్ అది చలి వేడి తప్ప మిగతా దాంట్లో అయితే నాకు మిగతా దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. స్పేస్ ఏంటంటే నేను ఒక్కనే ఉన్నాను కాబట్టి నాకు స్పేస్ సరిపోయింది. కింద కట్టేస్తే అది స్పేస్ మంచి ఇంకా చాలా ఎక్కువ అయిపోతుంది. కానీ చుట్టుపక్కల ఫామ్ మంచి చాలా ఫామ్స్ ఉన్నాయి కాబట్టి చాలా మంచిగా అసలు అంటే నేచర్ని ఆస్వాదిస్తూ ఉన్నాను. దాంట్లో మార్నింగ్ పూట మంచి ఫాగ్ ఉంటుండే, మార్నింగ్ ఈవినింగ్ పూట మంచి పక్షులు వెళ్తుంటే సౌండ్, చల్ల బ్రీజ్ చాలా బాగుంది అది. సో ఇది నా ఎక్స్పీరియన్స్ అండి. మీకు ఏమైనా కావాలంటే కామెంట్లో పోస్ట్ చేయండి, సో నేను మీకు రిప్లై ఇస్తాను. Thanks, bye.